శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. సెప్టెంబర్ ఏడో తారీఖున ఏర్పడే చంద్రగ్రహణం తర్వాత ఏ రాసుల వారికి ఏ ఏ ప్రభావం చూపుతుందో తెలుసుకుందాము. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుంది. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఏర్పడబడే చంద్రగ్రహణం వల్ల రేపటి రోజున ఈ పూర్తిగా చంద్రగ్రహణం అనేది మన ఇండియా మీద ప్రభావం చూపిస్తబోతుందని జ్యోతిష్య పండితులు సైతము చెప్తున్నారు. ఈ చంద్రగ్రహణము పన్నెండు రాసులపైన తీవ్ర ప్రభావం చూపుతుందండి. కొన్ని రాసుల వారికి ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం అని, చంద్రగ్రహణము ఈ కుంభరాశిలో ఏర్పడము ఒక సాధారణ విషయం అయితే కాదు. దాని ప్రభావం వల్ల ఐదు రాసుల వారికి ఊహించని అదృష్టం పట్టబోతుంది. ఏ గ్రహణం ఏర్పడినా దాని ప్రభావం నలభై రోజుల వరకు ఉంటుందండి. ఈ నలభై రోజులు ఈ ఐదు రాసుల వారికి ఏ లోటు ఉండదు. ఇప్పుడు వారికి ఈ గ్రహణం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఈ ఐదు రాసుల వారు ఈ గ్రహణం రోజు మరియు గ్రహణం తర్వాత సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళరేఖలో ఉన్నప్పుడు భూమి సూర్యుని కాంతిని చంద్రుడిపై పడకుండా అడ్డుకుంటుంది. సెప్టెంబర్ ఏడో తేదీ నాడు ఏర్పడే చంద్రగ్రహణము భారత కాలమానం ప్రకారము రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు స్టార్ట్ అయ్యి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒకటి నిమిషాలకు ముగుస్తుంది. ఈ టైంలో చంద్రగ్రహణ ప్రభావం కిరణాలు ఏ ఎవరి మీద పడకుండా ప్రతి ఒక్కరు కూడా ముందస్తు జాగ్రత్తలుగా తొమ్మిది ఏడింటికల్లా భోజనం చేసేసి ఇది ఏ తినుబండారాలు కూడా ఇంట్లో ఉండకుండా చక్కగా ఇంట్లో దర్భగా నేసినట్లయితే వాటికి ఎలాంటి దోషం అనేది ఉండదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ చంద్రగ్రహణ సమయంలో బయట తిరగకుండా ఇంట్లోనే ఉండాలి. కాలమాన ప్రకారము ఏర్పడిన చంద్రగ్రహణం ప్రకారము ఈ చంద్రగ్రహణం అనేది ఎక్కువగా ఈ ఐదు రాసుల మీద ఎక్కువ ప్రభావం అయితే చూపుతుంది. ఈ సూతకాలం తర్వాత ముగుస్తుంది కాబట్టి ఈ సమయంలో మంత్రాలు జపించడము, దాన ధర్మాలు చేయటం వల్ల మహాపుణ్యం కలుగుతుంది. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్లో ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం ఒక వరం లాంటిది. వారి జీవితంలో ఇప్పటి వరకు పడ్డ కష్టాలు, ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరు తిరుగులేని అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎక్కడి నుంచో తెలియని ధనం వస్తుంది. కోర్టు కేసుల్లో చిక్కుకున్న ఆస్తి తగాదాలు మీకు అనుకూలంగా తీర్పు వస్తాయి. వ్యాపారాల్లో ఉన్న వారికి పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్లు, జీతాల పెంపుదల వంటి శుభవార్తలు వింటారు. పై అధికారుల నుంచి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీ పని ఇంకా కుటుంబ జీవిత విషయానికి వస్తే ఇంట్లో పూర్తి ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. ఇంకా కీర్తి ప్రతిష్టలు లభించబోతున్నాయి. వీరి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. వారు పట్టిందల్లా బంగారం. వారికి కోట్లు ఖజానా దొరికినంత ఆనందం కలుగుతుంది. అప్పుల బాధతో సతమతం అవుతున్న వారికి అప్పులు తీరిపోవడంతో ఆర్థిక స్వేచ్ఛ లభిస్తుంది. ఈ సమయంలో వారికి గ్రహాలు పూర్తిగా అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా వృద్ధి చెందుతుంది. కొత్త భాగస్వాములు కుదురుతాయి. ఉద్యోగస్తులకు వారు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా బదిలీ వస్తాయి.
వారి ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నతాధికారుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల అదృష్టం పట్టబోతున్న రెండో రాశి వృశ్చిక రాశి. వీరి జీవితంలో ఒక అద్భుతం తలుపు తట్టబోతుంది. ఆర్థికంగా వారు ఊహించని విజయాలు సాధిస్తారు. వారికి రావాల్సిన పాత బాకీలు, డబ్బులు అన్నీ అనుకోకుండా చేతికొస్తాయి. సంతోషంగా ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. వ్యాపారాలు చేస్తున్న వారికి తమ వ్యాపారాల్లో కొత్త శిఖరాలను అందుకుంటారు. నూతనమైన వ్యాపార భాగస్వాములను కలుగుతారు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి వారి పనితీరుకు ప్రశంసలు లభించి పై అధికారులు వారిని ఎంతగానో మెచ్చుకుంటారు. ఇది వారికి ప్రమోషన్లు, ఇంకొన్ని ఉన్నత పదవులు లభించే సమయం. కన్యారాశి వారికి ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామితో బంధం మరింత దృఢపడుతుంది. పిల్లల విషయంలో మీరు ఏ పని చేసినా అందులో విజయమే సాధిస్తారు. అలాగే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కోట్ల ఖజానా అందుకోవడంతో వీరి జీవితంలో అదృష్టం ఉప్పెన్లా పుంజు రాబోతుంది. వారు ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా వీరికి తీరని లాభాలు కలుగుతాయి. ఈ సమయంలో చేతికి అందుతాయి. విదేశీ ప్రయాణాల ద్వారా లేదా విదేశీ సంబంధాల ద్వారా అపారమైన ధనలాభం కలుగుతుంది. ధనుసు రాశి వారు చేసే వ్యాపారం ఊహించని రీతిలో లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు వారు కోరుకున్న ప్రాంతానికి బదిలీ రావడమే కాకుండా ఉన్నత పదవులు కూడా లభిస్తాయి. వారి పనికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి భవిష్యత్తు నిర్మించుకుంటారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. చివరగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అదృష్ట రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి మిథున్ రాశి. మిథున్ రాశి వారికి నిజంగా ఒక సువర్ణ ద్వారం తెరవబోతుందండి. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు ఈ సమయంలో పరిష్కారం పొందుతాయి. మీ ఆర్థిక పరిస్థితి ఊహించిన విధంగా మెరుగుపడుతుంది. పట్టిందల్లా మీకు బంగారం అవబోతుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో ఉన్న వారికి లాభాలు గణనీయంగా పెరుగుతాయి. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. కుటుంబంలో సంతోషం, సామరస్యం వెల్లివిరుస్తాయి. గతంలో ఉన్న చిన్నపాటి తగాదాలు, విభేదాలు తొలగిపోతాయి. మిథున్ రాశి వారికి దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ కాలంలో మీ ఆలోచనలు, నిర్ణయాలు చాలా స్పష్టంగా ఉంటాయండి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు మానసిక ప్రశాంతను ఇస్తాయి. మీ శ్రమకు సరైన ఫలితం లభిస్తుంది. ఈ విధంగా సెప్టెంబర్ ఏడో తేదీ నాడు రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణము మేష, వృశ్చిక, కన్య, ధనుసు మరియు మిథున రాశుల వారికి ఒక అద్భుతమైన మరుపురాని యోగం. వీరికి కోట్లు ఖజానా దొరికినంత అదృష్టం పట్టబోతుంది. అయితే ఈ రాశిలో గ్రహణం పడే ముందు, గ్రహణం విడిన తర్వాత అంటే సెప్టెంబర్ పౌర్ణమితో కలిసి వస్తున్న ఈ చంద్రగ్రహణం రోజున ప్రతి ఒక్కరు తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి. మన పెద్దలు నియమాలు పాటిస్తూ వస్తున్నారు. గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల వల్ల ఆహార పదార్థాలు విషంగా మారతాయి. అందుకే గ్రహణం మొదలవడానికి ఆరు గంటల ముందు, ఆరు గంటల తర్వాత భోజనం చేయకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా చేయరాని చెబుతానండి. ఎందుకంటే భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు మరియు జీర్ణకోశ వ్యాధులు వస్తాయి. అంతేకాదండి, గ్రహణ సమయంలో భోజనం చేసేవారు నరకానికే పోతారని ఆధ్యాత్మికంగా చెబుతారు. అలాగే గ్రహణ సమయంలో మిగిలిన ఆహార పదార్థాలపైన మరియు పచ్చళ్ళపైన, కూరగాయలపైన దర్భలు కానీ తులసి ఆకులు కానీ ఉంచాలి. ఎందుకంటే దర్భలకు ఉష్ణశక్తి ఎక్కువ, విషానికి విరుగుడు కలది. ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం. దర్భలను ఆయా వస్తువులపై ఉంచడం వల్ల గ్రహణ సమయంలో విలువ తగ్గకుండా ఉంటుంది. చంద్రగ్రహణం సమయంలో ప్రకృతిలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. కొన్ని విషవాయువులు జయిస్తాయి. ఆ విషవాయువులు భూమిపై ఉన్న సమస్త మానవాళిపై ప్రభావం చూపుతాయి. దానివలన అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. అందుకే ఈ రోజు వండిన ఆహార పదార్థాలను విషంగా మారతాయని గ్రహణ సమయంలో మీ ఇంట్లో ఆహారానికి బదులుగా దైవనామస్మరణ చేయాలని సూచించారు. ఈ గ్రహణము అర్ధరాత్రి ఏర్పడుతున్నప్పటికీ కూడా మెలకువగా ఉండి దైవనామస్మరణ చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే చంద్రగ్రహణ సమయంలో జంతువుల్లో, వృక్షాల్లో, పక్షుల్లో మార్పులు సంభవిస్తాయి. గ్రహణ సమయంలో ఈ ఒడిదుడుకులకు సంబంధించిన తేడా ఉండటం వల్ల గర్భవతులు గ్రహణ సమయంలో కదలకుండా ఇంట్లో ఉండాలని పెద్దలు చెబుతుంటారు. లేదంటే పెదవి సరిగా లేకపోవటము, చెవి సరిగా లేకపోవటము, చేతులు లేకపోవటము, అంగవైకల్యం గల పిల్లలు పుడతారని, అరుదైన కేసుల్లో మానసిక లోపాలు కూడా కలగవచ్చు. రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పి కొంతమంది నమ్మినా నమ్మకపోయినా ఈ నియమాలు పాటిస్తారు. గర్భిణీలు మాత్రం తప్పనిసరిగా పాటించాల్సిందేనండి. ఇక మామూలు వారి గ్రహణం ఏ సమయానికి మొదలవుతుందో ఆ సమయానికి స్నానం చేసి ధ్యానానికి కూర్చుంటే మంచిది. ఈ గ్రహణ సమయంలో కొత్త బట్టలు కూడా పెట్టుకోవడం కుదరదు. అలాగే ఈ గ్రహణ సమయంలో ఆహారాన్ని కూడా తినకూడదు. గ్రహణ సమయంలో దాంపత్య సహవాసం చేయకూడదు. అదేవిధంగా రాత్రి సమయంలో ఏర్పడుతున్న ఈ చంద్రగ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు చేయకుండానే ఉండటము మంచిది కాదు. అంతేకాకుండా గ్రహణానికి ముందు వండిన ఆహార పదార్థాలు ఉన్నాయి కదా, ఆ ఆహార పదార్థాలు కూడా తినకూడదండి. అలాగే ఈ చంద్రగ్రహణ సమయంలో ఇళ్లల్లో పూజ గదిలో తప్పనిసరిగా దర్భలను వేయాలి. గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం ఆ దర్భలను విసిరాలి. అలా చేస్తే అపమృత్యు దోషాలు పోతాయి. అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంట్లోని వండని ఆహార దినుసులపై, పచ్చళ్ళపై, కూరగాయలపై వచ్చిన విత్తనాలపై దర్భలను వేసి భద్రపరచుకోవాలి. మరి తెలుస్తుందా కంటే గ్రహణ సమయంలో ఏ ఏ నియమాలు పాటించాలో ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలు పాటిస్తారని కోరుకుంటున్నాము. Thank you for watching.